భైంసా ఏరియా ఆసుపత్రిలో అరుదైన శస్త్రచికిత్స చేసిన వైద్యులు ప్రారంభమైన డీఎస్సీ పరీక్షలు ఉమ్మడి కర్నూలు జిల్లాలో కానున్న ఎనబై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై మంది గ్రీన్ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతామని ఇప్పుడు ఉన్న గ్రీనరీతో ముప్పై రెండు శాతం స్థానంలో ఉన్న ఏపీని యాబై శాతం నిలబెడదామని మంత్రి సవిత పేర్కొన్నారు పోలీసుల నోటీసులు ఆంధ్రప్రదేశ్ను గ్రీన్ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతామని ఇప్పుడు ఉన్న గ్రీనరీతో ముప్పై రెండు శాతం స్థానంలో ఉన్న ఏపీని యాబై శాతం నిలబెడతామని మంత్రి సవిత పేర్కొన్నారు శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో పర్యావరణ దినోత్సవం సందర్బంగా చంద్రబాబు నాయుడు కోటి మొక్కలు నాటే కార్యక్రమం పిలుపుతో భాగంగా పెనుకొండలో పాత జాతీయ రహదారి పక్కన మొక్కలు నాటారు మంత్రి సవితమ్మ ఈ సందర్బంగా మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో నరకడం దోచుకోవటం తప్ప ఎటువంటి ప్లాంటేషన్ జరగలేదని పైన ఎయిర్ బస్ పోతుంటే కింద చెట్టు చేశారు మన విజన్ నాయకుడు చంద్రబాబు నాయుడు అని అందుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా తోడవటంతో ఒకే రోజు కోటి మొక్కలు నాటడం కార్యక్రమం చేపట్టడం హర్షించదగ్గ విషయమన్నారు ఇక రాబోయే రోజుల్లో ప్రతి ఇంటి వద్ద ఒక మొక్క నాటి దానిని జియో ట్యాగింగ్ చేసి ఆంధ్రప్రదేశ్ ను గ్రీన్ ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని ఆమె అధికారులతో నాయకులతో కార్యకర్తలతో ప్రజలతో ప్రతిజ్ఞ చేయించారు కన్నుల పండుగ చేసుకుంటున్నాం ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిది ఉంది అది తెలుసుకున్న ముఖ్యమంత్రి ఎంతో బాధ్యతగా ఒక పక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కోటి మొక్కలను నాటాలని ఆదేశించారు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మొక్కలు నాటాం కోటి మొక్కలు నాటతో పాటు దాన్ని పర్యవేక్షించడం జియో టైం కూడా పెట్టామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం ఎందుకంటే మరి భావితరాల భవిష్యత్తు కోసం ప్రజల ఆరోగ్యం కోసం చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మన రాష్ట్రంలో పచ్చదనం థర్టీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ తీసుకెళ్లాలంటే ప్రతి సంవత్సరము మనము కోటి మొక్కలు నాటి ప్రైవేట్స్ నుంచి దాన్ని కాపాడుకోవలసి బాధ్యత ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ కి మనం ఫిఫ్టీ పర్సెంట్ కి పచ్చదనం గా ఉండాలి ఈ రాష్ట్రం ఉంటానే ఈ రాష్ట్రం బాగుపడుతుందనే విషయాన్ని ముఖ్యమంత్రి ఆదేశం పెడుకోకపోతే పరిశ్రమలు వస్తున్నాయి ఒక పక్క డెవలప్మెంట్ జరుగుతుంది ఒక పక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ వస్తున్నాయి అన్ని విధాలుగా డెవలప్ చేస్తారు మరి చెట్లను పరిరక్షించడం వల్ల ఆరు ప్రజల ఆరోగ్యంతో పాటు వర్షం కూడా మనకి కళ పడుతుందనే విషయాన్ని ప్రజలందరికీ నేరవేస్తూ ప్రతి ఒక్కరూ దీన్ని బాగా ప్రతి ఇంటి దగ్గర చెట్టు ఉండాలి ఆ చెట్టుని కాపాడుకోవాలి మన చెట్లు పెద్ద మన ఆరోగ్యం అలాగే ఉంటుంది మన ఇంటిలో బిడ్డలు ఎలా పెంచుకుంటామో మనం చెట్లు కూడా అదే విధంగా పెంచుకోవాల్సిందో కూడా కోరుకుంటున్నాం ఎందుకంటే గత ప్రభుత్వం రాష్ట్రాన్ని ఎలాగో గా మరి గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రి గాల్లో తిరిగారు గాల్లో కింద చెట్లు కొట్టేసారు ఎక్కడన్నా పెట్టాలని కోరుకుంటారు చెట్లు గాల్లో తిరిగే రంగుల్ రెడ్డికి చెట్లు కింద కొట్టేసి మరి గతంలో ఫారెస్ట్ దోచుకున్న ఫారెస్ట్ లో ఉన్న చెట్లు కూడా నరికేసి దోచుకోవడమే దాచుకోవడం లక్ష్యంగా మీకు తెలుసు మరి ఈ చంద్రబాబు నాయుడు గారు మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారు ఆదేశాల మేరకు ఈ రోజు మనం కోటి మొక్కలు నాడుతున్నాం ప్రతి సంవత్సరం ఈ కోటి మొక్కలు నాడుతాం ప్రతి నాటిన ప్రతి మొక్కని కాపాడుకుంటామని కూడా తెలియజేస్తున్నాం మరి ఒక పక్క పరిశ్రమలు తీసుకొస్తున్నాం అభివృద్ధి చేస్తున్నాం మరి పశువులకు కూడా గోకులం చెట్లు కట్టాం అదే విధంగా పశువులు తాగడానికి నీళ్ళు తొట్టిలు కూడా కట్టాం మరి భవిష్యత్తు భావితరాలు భవిష్యత్ కోసం మొక్కలు కూడా నాటు కాంగ్రెస్ నేతలు చేసిన ఫిర్యాదుల మేరకు బీఆర్ఎస్ సోషల్ మీడియా కన్వీనర్ మన్య క్రిషాంక్ కు హైదరాబాద్ రాజేంద్ర నగర్ పోలీసులు తాజాగా నోటీసు ఇక మిస్ ఇంగ్లాండ్ కాంగ్రెస్ నేతలు అసభ్యంగా ప్రవర్తించాలంటూ పత్రికల్లో పబ్లిష్ అయిన క్లిప్ ను సోషల్ మీడియాలో షేర్ చేశాడని కాంగ్రెస్ నాయకుడు ఫహీమ్ గురేషి అంచను పీఎస్ఓ ఫిర్యాదు చేశారు ఇక ఈ మేరకు క్రిషాంకు నోటీసు శనివారం విచారణకు రావాలన్నారు ఉస్తాబాద్ మార్కెట్ కమిటీలో జ్యోతి ప్రజ్వలన చేసి తెలంగాణ రైతు మహోత్సవం ప్రారంభించారు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు పొన్నం ప్రభాకర్ కార్యక్రమంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డి ఆయిల్ ఫెడ్ కార్పొరేషన్ చైర్మన్ జంగా రాఘవరెడ్డి వ్యవసాయ శాఖ కమిషనర్ గోపి సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరి అడిషనల్ కలెక్టర్ గరిమ అగర్వాల్ అబ్దుల్ హమీద్ సిద్దిపేట గ్రంథాలయ సంస్థ చైర్మన్ లింగమూర్తి మార్కెట్ కమిటీ చైర్మన్లు పాల్గొన్నారు ఇందులో మనకి వ్యవసాయం ఉద్యోగ శాఖ పట్టు పరిశ్రమ పశు సంవర్ధక శాఖ అదేవిధంగా మత్స్యశాఖ వారు కూడా స్టాల్ ఏర్పాటు చేసుకుంటున్నారు రైతులందరికీ ప్రైవేట్ కంపెనీ సంబంధించి అదేవిధంగా మనకి మైక్రో ఇరిగేషన్ కి సంబంధించి కూడా అవగాహన కల్పించాలి అన్న ఉద్దేశంతో వాటికి సంబంధించిన ఇవి కాకుండా మనకి

ఉపాధ్యా వృత్తిలో స్థిరపడాలన్న నిరుద్యోగ యువత కళ సాకారమవుతోంది ఆరేళ్లుగా నిరీక్షిస్తున్న నిరుద్యోగుల స్వప్నం డీఎస్సీను కూటమి ప్రభుత్వం నెరవేరుస్తోంది ఇక ఉమ్మడి కర్నూలు జిల్లాలో రెండు ఆరు వందల ఐదు పోస్టుల భర్తీకి ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది కర్నూలు జిల్లాలో యాబైఐదు నూట ఏడు మంది నంద్యాలలో ముప్పై మూడు ఆరు వందల మూడు మంది దరఖాస్తు చేసుకున్నారు నేటి నుంచి ఇరవై మూడు రోజుల పాటు జరిగే పరీక్షలకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు వీరి కోసం కర్నూలులో ఎనిమిది నంద్యాలలో ఐదు హైదరాబాద్లో తొమ్మిది పరీక్షా కేంద్రాలు సిద్దం చేశారు ఇక కేంద్రానికి రెండు గంటల ముందే చేరుకోవాలని నోడల్ అధికారి కర్నూలు డీఈఓ షామ్యుల్ పాల్ సూచించారు लास्ट अबकिंग ప్రమాదాలకు అతీతంగా అందరూ కలిసి గ్రామంలో ఉన్న పెద్దయ్య స్వామి పీర్ల చావిడి నిర్మాణాన్ని దాతల సహకారంతో నిర్మించారు నూతనంగా నిర్మించిన పీర్ల చావిడిని ప్రారంభించారు జనసేన ఆలూరు నియోజకవర్గం ఇన్ఛార్జి వెంకప్ప ఇక దేవనకొండ మండలం తేర్సెకల్ గ్రామంలో పెద్దయ్య స్వామి చావిడి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చారు జనసేన నాయకుడు వెంకప్ప మరియు రెండు లక్షలు మాజీ సర్పంచ్ రాజన్న మరో రెండు లక్షలు కోటేష్ నారాయణ రెడ్డి లక్ష రూపాయలు అలాగే గ్రామంలో మరికొంతమంది దాతల ఆర్థిక సహాయంతో పెద్దయ్య చావిడి నిర్మాణం చేశారు ఈ సందర్భంగా ఈ సందర్భంగా మహిళలకు చీరలు పంపిణీ చేశారు జనసేన నాయకులు వెంకప్ప ገስንገኩ ምኖሸስነዝ ሶነያድንበ ጀሪራ እქንዴ ገስህ ఈరోజు మన పీర్ల పండగ అతి పెద్ద పీర్ల పండుగ జరుపుకునే టైంలో మనకు పెద్ద తాత అంటే పెద్ద స్వామి అంటే యాక్చువల్గా ఆ పెద్ద స్వామి మనకు ఆయన కదలిక లాస్ట్ మనకు ముందు నడిపించుకుంటా ఉంటా ఉంటారు సో ఆయన కట్టిన తర్వాత ఒక పెద్ద ఇక్కడ నిర్మించబడింది అనమాట సో అందుకోసమే ఇక్కడ ఊరు నడు ఈ ఈరోజు మనకు ప్రతి గురువారము అందరికీ కులాల కథితంగా మతాల క్రితంగా ఈ దేవుడు కొలుస్తారు కాబట్టి వీరు ఊరు ప్రజలందరూ పండుగలా చేస్తున్నారు రోజు యాక్చువల్గా నిజమైన పండుగలా చేస్తున్నారు ఈరోజు యాక్చువల్గా నిజమైన ఏ పుల కులం అనేది ఉండదు ఇక్కడ ఎందుకంటే కర్రచల్ల గ్రామంలో ఉన్న ప్రత్యేక అభినందించిన సమస్య ఉందంటే ఒక ఇలాంటి పండుగలను కానీ ఏదైనా కానీ పాటలకి కులాల క్రితంగా అందరూ కలిసినట్టుగా నిర్ణయాలు తీసుకుంటారు నిర్ణయాలు మనకు కట్టుబడి ఉంటారు సో ఈరోజు మన మాజీ సర్పంచ్ రాజన్న గారు చెప్పినట్టు కూడా మన పెద్దలు మనకు స్వామిని మోసే మన చెప్పే పెద్ద పెరుస్వామి సుజేవాళ్ళు గారు ఒకటే విషయం ఏంటంటే ఇలాంటి ప్రత్యేకతని ఒక అంటే భిన్న సంస్కృతులతో భిన్న మతాలతో ఏక ఏకతత్వంతో ముందుకెళ్ళే ఒక తెకల్ గ్రామాన్ని మా భవిష్యత్తులో అందరికీ తెలియాలా ఎందుకంటే కమిట్మెంట్ రాజకీయాలు ఉండొచ్చు కూర్చో ఎలక్షన్ టైంలో మాత్రమే కానీ ఒక్కసారి మనం గ్రామంలోకి దిగినామంటే మన అన్నదమ్ములు లాగా అభివృద్ధిలాగా అందరూ ఇంతకుముందే చూశారు ఆల్రెడీ మీరు కూడా మీడియా వాళ్ళు వచ్చారు ఎప్పుడు గ్రామ సభలు పెట్టినా కూడా అందరికీ చర్చించుకుని నిర్ణయాలు తీసుకుంటాము ప్రజల అంగీకారం కోసమే తీసుకుంటాము ఏదో నాలుగు గోడల మధ్య సమస్యలు పూజించుకునేది కాదు ఇంతకుముందు అలా జరిగినాయి ఇక్కడ కొన్ని ఇంకా సమస్యలు ఉన్నాయి ఆల్రెడీ తీసుకుంటున్నాం కూడా సో ఇలాంటి పండుగని ఒక గ్రామం ఆదర్శంగా కావాలండి లేదా చర్ణకాల గ్రామం ఒక ఆదర్శంగా తీసుకెళ్లాలనేది ఆ అందరి కోరిక పెద్దల కోరిక వీళ్ళందరు పెద్దలకి ఇంకా కమిట్మెంట్ తో ముందుకు తీసుకెళ్ళాలి అందులో భాగంగా ఈరోజు నేను నా లక్షడమే కాదు మాజీ సర్పంచ్ రాజనగర్ రెండు లక్షలు ఇచ్చారు అక్కడ నా కోటేశ్వర గారు వాళ్ళ స్కూల్ ఉంటారు నాకు సయానా చదువు చెప్పినట్టు నా మొట్టమొదటి గురువు మన హనుమంత్ సార్ గారి అబ్బాయి కోటేశ్వర గారు కానీ వాళ్ళు రెండు లక్షలు ఇచ్చారు ఊరు పంజాబ్లోని అమృత్సర్ స్వర్ణ దేవాలయంలో ఖలిస్తానీ నినాదాలు కలకలం రేపుతున్నాయి పంతొమ్మిది వందల ఎనబై నాలుగు జూన్ లో జరిగిన ఆపరేషన్ బ్లూ స్టార్ లో జర్నైల్ సింగ్ భింద్రన్వాలే మరణించారు ఆయన వర్దంతి సందర్బంగా సిమ్రాన్జిత్ సింగ్ అంచెలు ఆలయానికి చేరుకున్నారు ఈ నేపథ్యంలో ఖలిస్థాని జిందాబాద్ అంటూ నినాదాలు చేయడంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి నిర్మల్ జిల్లా భహింస ఏరియా ఆసుపత్రి వైద్యులు అరుదైన ఘనత సాధించారు ఓ మహిళ పొత్తి కడుపుల నుంచి ఆరు కిలోల కనతిని విజయవంతంగా తొలగించి ప్రాణాలు కాపాడారు ముతోల్ మండలం చింతకుంట గ్రామానికి చెందిన చిన్నమ్మ అనే యాబై ఎనిమిది సంవత్సరాల వయసుగల మహిళ కడుపులో అసౌకర్యం శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు తలెత్తడంతో మూడు రోజుల క్రితం భహింస ఏరియా ఆసుపత్రికి చికిత్స నిమిత్తం చేరగా పరీక్షించిన వైద్యులు ఆమె పొట్టలో కనతి ఉందని గుర్తించారు ఇక డాక్టర్ రజనీకాంత్ నేతృత్వంలో డాక్టర్ ప్రీతి డాక్టర్ అపూర్వ వైద్య బృందం క్లిష్టమైన శస్త్రచికిత్స చేసి ఆరు కిలోల కణిని విజయవంతంగా తొలగించి రోగి ప్రాణాలను కాపాడారు ప్రస్తుతం ఆ మహిళ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు ఆపరేషన్ విజయవంతం కావడంతో బాధితురాలి కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు అరుదైన శస్త్రచికిత్స విజయవంతంగా నిర్వహించిన వైద్య బృందానికి ఆస్పత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కాశీనాథ్ తోటి వైద్యులు అభినందించారు భైంసా ఏరియా ఆస్పత్రిలో అరుదేర శస్త్రచికిత్స చేసిన వైద్యులు ప్రారంభమైన డిఎస్సీ పరీక్షలు ఉమ్మడి కర్నూలు జిల్లాలో కానున్న ఎనబై ఎనిమిది ఎనిమిది వందల అరవై మంది గ్రీన్ ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దుతామని ఇప్పుడు ఉన్న గ్రీనరీతో ముప్పై రెండు శాతం స్థానంలో ఉన్న ఏపీని యాబై శాతం నిలబెడదామని మంత్రి సవిత పేర్కొన్నారు పోలీసుల నోటీసులు